ప్రపంచమంతా షాక్, ఘోర విషాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఒడ్డుకు కొట్టుకొచ్చిన 160 తిమింగళాలు వివరాలు చూస్తే పశ్చిమ ఆస్ట్రేలియా తీరంలో 160 పైలట్ తిమింగళాలు ఒడ్డుకు కొట్టుకొచ్చాయి. దీంతో వాటిని రక్షించడానికి స్థానిక అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున సహాయక చర్యలు అయితే చేపట్టారు. తిరిగి వాటిని సురక్షితంగా సముద్రంలోకి పంపించడానికి తీవ్రంగా శ్రమిస్తున్నారు. గురువారం ఉదయం టోబిస్ ఇన్లెట్ వద్ద తిమింగళాలు చిక్కుకున్నాయని అధికారులు తెలిపారు. కొనసాగుతున్న సహాయక చర్యల కారణంగా 100కు పైగా తిమింగళాలను సముద్రంలోకి తిరిగి పంపించగలిగారు. అయితే మిగిలిన వాటిలో 26 తిమింగళాలు ఇప్పటికే చనిపోయాయని అధికారులు తెలిపారు. మరికొన్నిటిని కాపాడడానికి వన్యప్రాణి అధికారులు, సముద్ర శాస్త్రవేత్తలు, పశు వైద్యులు, స్వచ్ఛంద సేవకులు సైతం కృషి చేస్తున్నారు. సామూహికంగా అధిక సంఖ్యలో తిమింగళాలు సముద్రం ఒడ్డుకు ఎలా కొట్టుకువచ్చాయని శాస్త్రవేత్తలు అన్వేషిస్తున్నారు. అయితే కొంతమంది పరిశోధకులు ఆహారం తీసుకున్న తర్వాత ఒడ్డుకు చాలా దగ్గరగా ఉన్న పాడ్ల ట్రాక్లో అయితే కనుక చిక్కుకున్నాయని భావిస్తున్నారు. ఇలాంటి ఘటనలు పర్యావరణ ముప్పును తెలియజేస్తున్నాయని, సముద్ర జలాలు కలుషితం కావటం వలన వాటి ఆవాసాల కోసం అవి నిరంతరం పోరాటం చేస్తున్నాయని, వీలైనంత వేగంగా ఇలాంటి సమస్యలకు పరిష్కారం చూపించాలని చెప్పి పర్యావరణవేత్తలు కోరుతున్నారు. పైలట్ తిమింగలాలు 6 మీటర్లు అంటే 20 అడుగుల కంటే ఎక్కువ పొడవు పెరుగుతాయి. ఇంతకుముందు 2022లో కూడా న్యూజిలాండ్లోనూ మోరమోర దీవుల్లో, చాతం దీవుల్లో సముద్ర తీరానికి కొట్టుకొచ్చిన దాదాపు 500 పైలట్ తిమింగలాలు అయితే చనిపోయాయి. ఇప్పుడు మళ్ళీ అదే ఘటన జరగడంతో పర్యావరణవేత్తలు అయితే కనుక ఆందోళన చెందుతూ ఉన్నారు.